ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరెక్కడున్నా కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీ దగ్గరకు వచ్చిందంటేనే ఇది యాదృచ్ఛికం కాదనమాట. షిరిడి సాయిబాబా స్వయంగా మీకు పిలుపు పంపారని అర్థమండి. మీ మనసులో ఉన్న బాధ, మీ కళ్ళల్లో దాచుకున్న కన్నీరు సాయిబాబాకు బాగా తెలుసు. ఈరోజు మీకోసం ఒక పవిత్రమైనటువంటి సందేశం మన Sai Pilupu ఛానల్ ద్వారా సాయిబాబా గారు మనకు పంపారండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బాబా సందేశాన్ని ఆలకించండి. సందేశం విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని తప్పకుండా నాకు కామెంట్ రూపంలో ఓం సాయిరామ్ అని కానీ, లేకుంటే బాబా గారిపై ఉన్నటువంటి భక్తిని మీరు ఏ రూపంలో తెలియపరచాలనుకుంటున్నారో ఆ రూపంలో తప్పకుండా ఒక కామెంట్ అయితే రాయండి. మీకు ఎలాంటి కష్టాలు సమస్యలున్నా నాకు తప్పకుండా కామెంట్ అయితే రాయండి. నేను గుడికి వెళ్ళినప్పుడల్లా పేర్లని చదివి తప్పకుండా ప్రేరిత చేయిస్తానన్నమాట. అలాగే బాబాగారి సందేశాన్ని చాలామంది వింటూ ఉన్నారు, కానీ మన వీడియోకి ఒక చిన్న లైక్ కూడా ఇవ్వడం లేదండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఒక చిన్న మోటివేషనల్గా ఉంటుందన్నమాట. ఇంకొంతమంది సాయి భక్తులకు ఈ వీడియోని రీచ్ అవ్వడానికి తప్పకుండా షేర్ చేయండి. ఈరోజు బాబాగారి సందేశం ఏంటంటే ఏడు పదకొండు ఈ రెండిటిలో ఏదైనా ఒక నెంబర్ అనుకో. నీ మనసులో ఉన్న కోరికను తెలుపుకొని ఈ నెంబర్లలో ఏదో ఒక అంకెను తప్పకుండా ఎంచుకో. వాటిపై ఉన్న సందేశాన్ని నీకు తెలియపరుస్తానని బాబాగారి రోజు ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నారండి. మరి మీకు నచ్చినటువంటి నెంబర్ను ఏదైనా కానీ మీరు అనుకొని బాబాగారి సందేశాన్ని తప్పకుండా వినండి. బాబాగారి సందేశాన్ని మొదలుపెట్టే ముందు చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే కనుక ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. గురూజీ సుబ్రహ్మణ్యం గారండి, చాలా నమ్మకమైనటువంటి గురువు గారు అనమాట. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జ్యోతిష్యం చెప్తారు. గురువుగారి నెంబర్ వచ్చేసి nine triple eight triple four nine seven five. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు కానీ, ఆస్తి తగాదాలు కానీ, అప్పుల బాధలు కానీ, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం మీకు తప్పకుండా చెప్తారండి. తొమ్మిది రోజులలోనే మీకు పరిష్కార మార్గం తప్పకుండా లభిస్తుందన్నమాట. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరిగిందండి. నమ్మకంతో మీకు సమస్యలుంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. కొన్ని పూజలు కానీ పరిహార రూపంలో కానీ మన సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని తప్పకుండా మనకు గురువుగారు చెప్తారనమాట. నమ్మకంతో ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఇక్కడున్నటువంటి ఈ రెండు అంకెలలో నీకు నచ్చినటువంటి నీ మనసులో ఉన్న కోరికను తెలుపుకొని ఒక అంకెను తాకు అని ఏడు మరియు పదకొండు నెంబర్లు అయితే ఇక్కడ వచ్చాయన్నమాట. మొదటగా ఏడు అనే అంకెను తాకిన వారి కోసం బాబాగారు ఇస్తున్నటువంటి సందేశం.
ఏడు అనే అంకెను నువ్వు తాకావు కాబట్టి సాయిబాబా ఉపదేశంలో ప్రధాన పదం శ్రద్ధ. శ్రద్ధ అంటే ఏంటి? మనసులో భయం లేకుండా, నమ్మకం, సందేహం లేకుండా బాబాను ఆశ్రయించడం. పరిస్థితులు ఎలా ఉన్నా సరే బాబా ఉన్నాడు అని అనుకోవడం కదా. మరి ఏడు అనే నెంబర్ను తాకిన నీకు ప్రతి మనిషి జీవితంలో ఏడు స్థాయిలుంటాయి. మన జీవితం మొత్తం ఏడు స్థాయిలతో నడుస్తుంది అంటారు కదా. ఒకటి శరీరం, రెండు మనసు, మూడు బుద్ధి, నాలుగు ఆలోచన, ఐదు మాట, ఆరు క్రియ, ఏడు ఆత్మ. ఈ ఏడిటిని బాబాకి అప్పగిస్తే కనుక నీ జీవితంలో ఉన్నటువంటి గందరగోళం కూడా మొత్తం కూడా తొలగిపోతుంది. ఏడు అంటే మన జీవితం మొత్తం ఆత్మతో సహా బాబాకు అప్పగించడం అని అర్థం. ఏడు అంటే సృష్టిలో సంపూర్ణత కూడా ఉంది. మన చుట్టూ చూస్తే కనుక ఏడు రోజులు ఒక వారం ఉంటుంది. ఏడు రంగులు కలిపితే ఇంద్రధనస్సు అవుతుంది. ఏడు స్వరాలు సంగీతం, ఏడు చక్రాలు శరీర శక్తి. ఏడు అంటే పూర్తి కావడం కదా. ఏడు అంటే సంపూర్ణత. బాబా ఆశీస్సులతో జీవితం మొత్తం పూర్తి అని అర్థం. ఏడు ఎంచుకున్నవారు కాబట్టి బాబాను ఎప్పుడు కూడా నమ్ముతూ ఉంటారు. మొదటి అడుగు వేశారని అర్థం. మీ మార్గం మొదలైందని మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఏడు ఎంచుకోవడం అంటేనే బాబా దగ్గరికి మొదటి అడుగు వేయడం అని అర్థం. మీరు ఎప్పుడు కూడా నమ్మకాన్ని, శ్రద్ధ, సబూరిని అలవరుచుకోండి. నేను చెప్పేటువంటి సందేశాన్ని మనస్ఫూర్తిగా ఆలకించిన మీకు ఎటువంటి బాధలు ఏవి అయితే ఉండవన్నమాట.
ఇన్ని రోజులు నువ్వు అనుభవించినటువంటి జీవితం ఒక ఎత్తు. ఇప్పటి నుంచి నువ్వు జీవించబోయే జీవితం మరొకలా ఉండబోతుంది. నీ కష్టాలను, కన్నీళ్లకు అన్నీ ముగింపు పలకబోతుంది. ఈ సంవత్సరం చివరి మొత్తం కూడా నీ కష్టాలు ఏవి కూడా ఉండవన్నమాట. నేను ఏదైనా కానీ అంటే ఏదైనా ఒకటి అనుకునే లోపు వెనక్కు వెళ్ళిపోతూ ఉంటుంది. ఎంతగా పోరాడుతూ ఉన్నా కానీ ఆ పోరాటానికి అర్థం లేకుండా పోతుంది. బాబా, నన్ను ఇలా ప్రతిసారి కూడా నువ్వు నేను ఏదైనా అనుకున్నప్పుడు దాన్ని జరగకుండా చేయడం వల్ల నాకు ఇంకాస్త ఎక్కువగా నిరాశ మిగులుతుంది. అన్నీ కూడా నాకు వ్యతిరేకంగా జరిగేలా చేస్తున్నావు. చాలా అంటే చాలా కష్టాలను, సమస్యలను నాకు ఎదురుగా వచ్చేలా చేస్తున్నావు. ఏంటి బాబా ఇది? నిన్నే నమ్ముకొని ఉన్నాను కదా, మరి ప్రతి క్షణం ఏమిటి బాబా నాకు ఈ బాధలని చెప్పి అడుగుతూ ఉన్నావు కదమ్మా.
చూడమ్మా, ఇది నిజంగా చెప్పాలంటే అసలు అపజయం కానే కాదు. నిజమైనటువంటి గెలుపు నీదే. నువ్వు ధైర్యాన్ని కలిగి ఉండు. కాసేపు నేను చెప్పే మాటలను ఆలకించి చూడు. మనస్ఫూర్తిగా కాసేపు నీ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టు. ఇప్పటి వరకు నీ కోరిక తీరుతుందా లేదా? ఎప్పుడు కష్టాలు నేను ఎదుర్కొని నిలబడతానా? ఈ కష్టాలతో నేను ఎప్పుడు కూడా సతమతం అవుతూ ఉంటే బాబా ఎందుకు అలా చూస్తున్నాడు, సమాధానం చెప్పకుండా ఎందుకలా నిమ్మలంగా ఉండిపోయాడు అని చెప్పి అనుకుంటున్నావు కదా.
పరిష్కారం నేను చూపించడం లేదా? ఎన్ని సమస్యలు ఉన్నా నిన్ను బయటకు తీసుకొచ్చాను. ఒక్కసారి అవన్నీ కూడా నువ్వు గుర్తు చేసుకో. నీకు ఎన్నోసార్లు నేను నీ సమస్యలకు పరిష్కారం చూపించాను. ఏ కష్టం కూడా నువ్వు పడకుండా కష్టం నుండి నిన్ను దాటించేశాను. బాధపడుతూ ఉన్నప్పుడల్లా కూడా నీకు అర్థం కావడం లేదేమో ఒక్కసారి ఆలోచించుకొని చూడు. ఒక్కసారి నీ మనసా వాచ కర్మన మనస్ఫూర్తిగా సహాయం చేసి నీ కష్టంలో ఎప్పుడు కూడా నీకు సహాయం అందించలేదా? నీకు ఏదైనా అత్యవసరమైనటువంటి పరిస్థితిలో నేను నీకు ఎప్పుడు కూడా నీకు తోడున్నానని చెప్పి ప్రతి క్షణం నీ అంతరాత్మకు గుర్తు చేయలేదా? నీ కష్టాలన్నీ కూడా నువ్వు అనుభవించావా? ఈ కష్టాలు నీ నుండి దూరంగా వెళ్ళిపోవడానికి నేను ఎప్పుడు కూడా నీకు ఎలాంటి సహాయం అందివ్వలేదని అంటున్నావు కదూ. ఒక్కసారి ఈ విషయాన్ని నీకు నువ్వుగా ఆలోచించుకో, నీకు అర్థమవుతుంది. ఒక్కొక్క సమస్య దాని తీవ్రతను బట్టి దాని పని అది చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. నువ్వేమీ కూడా ఎక్కడ ఆగిపోలేదు కదా. సమస్యలన్నిటినీ కూడా దాటుకుంటూ ఇక్కడి వరకు వచ్చావు. మరి ఏ సహాయం చేయకుండానే నువ్వు ఇప్పటి వరకు అన్ని కష్టాలను జయించావా? భగవంతుడు అనేవారు ప్రతి క్షణం కూడా నిన్ను చూస్తూనే ఉంటాడు. ఏ కష్టం పెట్టినవారు అంటే కష్టం పెట్టినవారు ఆ కష్టాల నుండి గట్టెక్కించడానికి ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. నువ్వు ఎప్పుడు కూడా అపోహ చెందవద్దు. నువ్వు ఎప్పుడు కూడా అనుమానపు మాటలను వ్యక్తపరచవద్దు. ఈ బాబా నీకు ఏన్ని చెప్పినా కూడా అది నీకు అర్థం కావడం లేదు. నీ జీవితానికి ఏదైనా కానీ ఒక అర్థం అనేది ఉంటుంది. దాన్ని సాధించగలనేను అనేటువంటి ధైర్యం నాకు ఎప్పుడు ఏర్పడుతుంది? ప్రస్తుతానికి నాకు తప్ప నాకు ఎవరూ లేరు, నా చుట్టూ ఎవరూ లేరు, నేనే ఒక ధైర్యం, నాకు నేనే ఒక శక్తినని చెప్పి అనుకొని నీకు ఏ కష్టం సమస్య వచ్చినా నిలబడి ఉండు. భగవంతుడు నిన్ను అన్నీ చూసుకుంటాడని చెప్పి అర్థంతో ఉండు. ప్రతి కష్టాన్ని చూసి తలకిందులైపోతున్నావు కాబట్టి నువ్వు కష్టాలన్నీ కూడా నీ మీద పడిపోయి ఒక భ్రాంతిలో ఉంటున్నావు. నీకు నువ్వే ఓదార్చుకునేటువంటి ధైర్యం నీకు ఉండాలి. నీకు నువ్వుగా నిలబెట్టుకునేటువంటి సామర్థ్యం నీలో ఉండాలి. నువ్వు నీ మనసుని కష్టపెట్టుకుంటే మాత్రం నీకెవరు కూడా సహాయం అనేది చెయ్యరు. ఓదార్పు అనేది అసలు ఎవరు కూడా నీకు ఇవ్వరు. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. నీ ఒక్కరి వల్లే ఏదైనా సాధ్యమవుతుంది అని చెప్పి మాత్రం గుర్తుపెట్టుకో. ఎందుకంటే నీది ఏదైనా కానీ కష్టమని అనిపిస్తే భగవంతుడు ఉన్నాడని చెప్పి మాత్రం నువ్వు ఎప్పటికీ మర్చిపోవద్దు. నీ ఆలోచనలను, సమస్యలను ఒక దారి అనేది తప్పకుండా దొరుకుతుంది. నీ కోరిక అతి త్వరలోనే నెరవేరుతుంది. ఆ సమయం ఎప్పుడు తప్పకుండా వచ్చింది. ప్రతి క్షణం ఇదిగో అదిగో అని అంటున్నావు, కానీ నాకు మాత్రం ఏ రోజు కూడా నువ్వు ఏ శుభవార్తను వినిపించడం లేదు కదా బాబా. నా జీవితంలో కష్టాలను పూర్తిగా నేను తొలగించినట్లుగా అనిపించడం లేదని చెప్పి అనుకుంటూ ఉన్నావు కదా. నీ మనసును, ఆలోచనలను అదుపులో ఉంచుకొని మరి ఆలోచించి చెప్పు. నీకెప్పుడు కూడా కష్ట సమయంలో ఈ బాబా తోడుగా ఉండి చేయి అందించాడు. నీ ప్రతి కోరిక నెరవేర్చాడు. ఏదో ఒక కోరిక తీరనప్పుడు, కాస్త దానికి ఆలస్యమైనప్పుడు నీకు నువ్వుగా ఇలా దుఃఖభరితంలో ఆలోచిస్తూ నిరాశకు గురవడం చాలా తప్పు. అన్నీ కూడా అనుకుంటే అది జీవితం అయిపోదు. ప్రతి క్షణం నీకు ఎదురయ్యేటువంటి ప్రతి ఒక్కటి కూడా అది మధురానుభూతిగా చెందాలి.
ఏ సమస్యనైనా కానీ సంతోషంగా ఎదిరించేటువంటి శక్తి నీలో ఉండాలి. అప్పుడు నువ్వు వెళ్ళేటువంటి దారంతా కూడా ఒక పూల బాటలా నీకు అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైనా కానీ నీకు కష్టం అనిపిస్తే ఈ బాబా నీకు అన్ని వేళలా సహాయం చేస్తూనే ఉంటాడని విషయాన్ని గుర్తు తెచ్చుకో. నా మాటలను ఒక్కసారి బాగా గుర్తు తెచ్చుకో. నేను ఎందుకు ఇలా చెప్తున్నాను అనేది నీ కష్టాలు అనేవి తప్పకుండా తీరిపోతాయి, తీరిపోతూనే ఉన్నాయి. కొంచెం అటు ఇటుగా కొన్ని కష్టాలు, సమస్యలు అనేటివి వస్తూ ఉంటాయి. అవి ఎప్పుడు కూడా నీతోనే ఉండవు కదా. నీ చుట్టూ ఉన్నవారితో కూడా ఆ కష్టాలనేటివి ఉంటూనే ఉంటాయి. ఈ జీవన చక్రంలో కష్ట సుఖాలనేవి సర్వసాధారణమని నీకు తెలియదా? తెలిసి కూడా మరి దీని గురించి దేనికంతగా బాధపడుతున్నావు? ఎవరికైనా కానీ సమానమే. ఏ జీవికైనా కష్ట సుఖాలు తప్పకుండా ఉంటాయి. నువ్వు కష్టపడుతున్నావంటే తప్పకుండా నువ్వు సంతోషపడేటువంటి సమయం కూడా దగ్గరలో ఉందని గుర్తుపెట్టుకో. అంతేకాని సమస్యలన్నీ నీకే వస్తున్నాయి అని మాత్రం ఎప్పుడూ ఆలోచించు కూర్చోవద్దు. అసలు ఎప్పుడు కూడా ఆలోచించనే వద్దాలా. నీ తండ్రి నీకు మంచి జీవితాన్ని ప్రసాదించాడు. ఆనందంగా గడిపి సంతోషంగా నువ్వు ఉండడానికి ప్రతిక్షణం సమయం చూస్తూనే ఉంటాడు. బాధలు కష్టాలు చూసుకుంటూ దుఃఖిస్తూ కూర్చుంటే నీ జీవితం ఇక్కడే ఆగిపోతుంది. కాబట్టి దేనినైనా కానీ ఎదురు నిలబడాలి. దేని గురించి కూడా భయపడకూడదు. నీకు ఏ జీవితాన్నైతే భగవంతుడు ప్రసాదించాడో ఆ జీవితాన్ని సంతృప్తిగా నువ్వు అనుభవించాలి. నీ బాబా నీకు ఇచ్చినటువంటి జీవితాన్ని సంతృప్తిగా అనుభవించు. ఈ బాబా నీ చేయి పట్టుకున్నప్పుడే నువ్వు తన బిడ్డవని ఎప్పుడో కూడా అనుకున్నాడు. కానీ నువ్వు మాత్రం ఎప్పుడు కూడా అపనమ్మకంతో ఉండి ఇలా నీ జీవితాన్ని దుర్వినియోగం చేసుకుంటూ ఎవరు లేరు, ఏ దేవుడు లేరు అని ఒక భ్రాంతిలో బ్రతుకుతున్నావు. నీ బుర్రలో ఉన్నటువంటి ఆలోచనలు నిన్ను తినేస్తూ ఉన్నాయి. నీ పూర్తి బాధ్యత భగవంతుడికి అర్పించిన తర్వాత కూడా నువ్వు ఇంకా ప్రశాంతంగా ఉండకపోతే ఏమిటి అర్థం? భగవంతుడిపై నీకు నమ్మకం లేదనా? లేదంటే భగవంతుడు కేవలం నీకు అవసరాలు తీర్చేటువంటి ఒక వస్తువులాగా నువ్వు కనిపిస్తున్నాడా? ఇలా కానప్పుడు మరి నువ్వు భగవంతుడిపై ఏర్పరచుకున్నటువంటి నమ్మకానికి అర్థం ఏమిటి? మరి నీవు నా దగ్గరకు వచ్చి, బాబా నువ్వు నన్ను చూస్తున్నావు, నన్ను నీ కష్టాలనన్నీ కూడా నా వింటున్నావు, ఇటువంటివన్నీ కూడా నువ్వు అడుగుతున్నప్పుడు భగవంతుడిపై నువ్వు కేవలం నమ్మకం ఉందనే కదా అర్థం. మరి ఆ నమ్మకాన్ని నువ్వు ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నావు? ఏ కోరికనైనా ఏ సమస్య అయినా అతి త్వరలోనే ముగింపు పలకబోతుంది. కానీ దానికంటూ ఒక సమయం అంటూ ఉంటుంది కదా. ఆ సమయం వచ్చేంత వరకు నీ మనసును నువ్వు అదుపులో ఉంచుకో అని బాబాగారు మనకు ఏడవ నెంబర్ తాకిన వారి కోసం ఈ అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే ఇచ్చారండి. అలాగే పదకొండవ నెంబర్ అంకెను తాకిన వారి కోసం బాబాగారు ఇస్తున్నటువంటి సందేశాన్ని మనం ఇప్పుడు విందామా మరి?
పదకొండవ అంకెను నువ్వు తాకావు. నీ జీవితం ఇప్పటి నుంచి చాలా అంటే చాలా సంతోషంగా ఉండబోతుంది. పదకొండు అంటే సహనం అని అర్థం. శ్ర సబూరి మరియు సహనం. సాయిబాబా ఎప్పుడు కూడా రెండు ప్రధాన ఉపదేశం, రెండవ ప్రధాన ఉపదేశం ఏంటి సాయిబాబాది అంటే సబూరి. మొదటిది శ్రద్ధ, అలాగే రెండవది సబూరి కదా. పదకొండవను తాకిన నువ్వు సబూరిని ఏర్పరచుకోవాలి. సబూరి అంటే అర్థమేమిటి? తొందర పడకపోవడం, కాలానికి వేచి చూడడం, బాబా నిర్ణయంపై విశ్వాసం పెట్టడం. పదకొండు అంటే సబూరి. ఎప్పుడు కూడా బాబా సమయాన్ని మీరు అంగీకరించాలి. పదకొండులో రెండు ఒకటులు ఉన్నాయి కదా. ఒకటి నువ్వు అని అర్థం, ఇంకొకటి నేను అని అర్థం. ఈ రెండు కలిస్తేనే అహంకారం తగ్గుతుంది, సమర్పణ పెరుగుతుంది కదా. పదకొండులో రెండు ఒకట్లు ఉన్నాయి, ఒకటి నేను, ఒకటి నువ్వు అని గుర్తుపెట్టుకో. పదకొండు ఎంచుకున్న వారికి తప్పకుండా బాబా సమాధానం రావడానికి చాలా నిశ్శబ్దంగా ఉండండి. పదకొండు ఎంచుకున్న వారికి బాబా చెప్తున్న సందేశం ఒకటే, వేచి చూడండి, నేను ఉన్నాను అని. పదకొండు అంటే ఆలస్యం కాదు, అది బాబాగారు ఇచ్చినటువంటి ఒక గొప్ప సందేశం అని నువ్వు తప్పకుండా తెలుసుకో. ఈ బాబా నీకై ఉన్నాడు, నీ కోసమే పరితపించిపోతున్నాడు. బాబా లీలను అర్థం చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా బాబా చమత్కారాలు చేసేటువంటి అన్నీ కూడా అర్థమవుతాయి. కానీ అతిగా ఆలోచిస్తున్నావు, అతిగా కంగారు పడుతున్నావు, నువ్వు కోరింది జరగడం లేదని బాధపడుతూ ఉన్నావు. శ్రద్ధ సబూరిని అలవర్చుకోలేక జీవితాన్ని దుర్బలం చేసుకుంటున్నావు. ఎందుకమ్మా నువ్వు అలా ఉన్నావు? మనసు పెట్టి ఒక్కసారి ఆలకించి చూడు. సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో నీకు తప్పకుండా అర్థమవుతుంది. నీవు అనుకుంటూ ఉంటున్నావు, బాబా నేను ఏదైనా కానీ ఒకటి సాధించాలి అని అనుకునే లోపే అది వెనక్కు వెళ్ళిపోతూ ఉంటుంది కదా. నేను ఎంతగా పోరాడుతూ ఉన్నా కానీ ఆ పోరాటానికి అర్థం లేకుండా పోతుంది. నన్ను ఇలా ప్రతిసారి కూడా నువ్వు నేను ఏదైనా అనుకున్నప్పుడు దాన్ని జరగకుండా వేయడం వల్ల ఇంకాస్త ఎక్కువగా నిరాశ మిగులుతుంది. అన్నీ కూడా నాకు వ్యతిరేకంగా కష్టాలను అలాగే బాధలను అన్నీ కూడా నాకు ఎదురవుతూనే ఉన్నాయి. ఏంటి బాబా ఇది? నిన్నే నమ్ముకొని ఉన్నాను కదా, మరి ప్రతి క్షణం ఏమిటి బాబా నాకు ఈ బాధలు అని చెప్పి నువ్వు నన్ను అడుగుతున్నావు కదమ్మా. చూడు బిడ్డా, నిజం చెప్పాలంటే అసలు అపజయం కానే కాదు, నిజమైనటువంటి గెలుపు నీదే. నువ్వు ధైర్యాన్ని కలిగి ఉండు. కాసేపు నేను చెప్పే మాటలను ఆలకించు. మనస్ఫూర్తిగా కాసేపు నీ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టు. ఇప్పటి వరకు నీ కోరిక తీరుతుందా లేదా? ఎప్పుడు కష్టాలు నేను ఎదుర్కొని నిలబడతానా? ఈ కష్టాలతో నేనెప్పుడు కూడా సతమతమైపోతూ ఉంటే బాబాయ్ అలా చూస్తున్నాడు, సమాధానం చెప్పకుండా ఎందుకలా నిమ్మలంగా ఉండిపోతున్నాడు అని అనుకుంటున్నావు కదా. పరిష్కారం నేను చూపించడం ఎన్ని సమస్యల నుండి నేను బయటకు తీసుకొచ్చాను.
ఒక్కసారి అవన్నీ కూడా గుర్తు చేసుకో. ఎన్నోసార్లు నీ సమస్యలకు పరిష్కారం చూపించాను. ఏ కష్టం కూడా నువ్వు పడకుండా కష్టం నుండి నిన్ను దాటించేశాను. బాధపడుతూ ఉండడం వల్ల నీకు అర్థం కావడం లేదేమో. ఒక్కసారి ఆలోచించుకొని చూడమ్మా. ఒక్కసారి నీ మనసా వాచా కర్మన మనస్ఫూర్తిగా కష్టంలో నేను ఎప్పుడు కూడా నీకు సహాయం అందించలేదా? నీకు ఏదైనా అత్యవసరమైనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ బాబా నీకు సహాయాన్ని ఎప్పుడు కూడా అందించలేదని అంటున్నావు కదూ. అసలు అది ముమ్మాటికి అబద్ధం. నీకు ఎప్పుడు కూడా చివరి జ్ఞాపకాలే మనకు ఎప్పుడు కూడా గుర్తుండిపోతాయి కదా. జరిగిన దాన్ని ఒప్పుకోవాలి, ఉన్నదాని పట్ల విశ్వాసం ఉంచుకోవాలి, జరగబోయేదాన్ని ఆహ్వానించాలి. అవి ఏవైనా సరే తప్పదు. ఇవి కర్మ సిద్ధాంతం ప్రకారం జరుగుతూ ఉంటుందని గుర్తుపెట్టుకో. మన సమస్యల్లో చాలా వాటికి కారణం వద్దు లేదు అని చెప్పడం తెలియక తెలియకపోవడమే ఈ కష్టం. ఇతరుల విషయంలోనే కాదు, మన మనసు అడిగే ఏదైనా సరే కోరికలను మనం వద్దని చెప్పలేని దుస్థితి వల్లే దాపరిస్తుందని ఇది గుర్తుపెట్టుకోవడం. మనం ఏ కోరికతో అయితే ఎన్నో రోజులుగా మనం బాధపడుతూ మదనపడుతూ ఉన్నామో ఆ కోరిక కారణంగానే ఈరోజు ఈ కష్టాన్ని అనుభవిస్తున్నామని గమనించు. ఏ కోరికలైతే మనం ఎప్పుడూ కోరుకుంటూ అనుభవిస్తామో ఆ కోరికలు భగవంతుడు తప్పకుండా ఇస్తాడని గుర్తుపెట్టుకో. నేను నిన్ను మనసా వాచ కర్మన ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా ఉండమని చెప్తూ ఉన్నాను. ఈ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఆటుపోట్లు, ఎన్నో రకాలైనటువంటి మాటలు అన్నీ కూడా మనల్ని వెంటాడుతూ ఉంటాయి. పుట్టుకతో పూలవనం ఏది కూడా కాదు. ఏ ఒక్కరి జీవితం అలా ఉండదు. అందరి జీవితాలు పడి లేచి బ్రతకాలే కానీ మనం ఒక్కరికే కాదు. అసలు ఈ భూమిపై సమస్య లేని మనిషే లేడు. అందుకే రేపటి రోజున సంతోషం వస్తుందనే ఆశతో నవ్వుతూ జీవించడం అలవరుచుకోవాలి. అదే జీవన రహస్యం అవుతుంది. ఆస్తులు సంపాదించలేదని, కన్నవారి మీద కోరికలు తీర్చలేదని దేవుడి మీద ద్వేషం పెంచుకోకూడదు. కానీ పెంచడం వరకే కన్నవారి బాధ్యత, కాపాడడం వరకే దేవుడి బాధ్యత. సంపాదించడం, సాధించడం నీ ప్రయత్నం మీదే ఆధారపడి ఉంటుందని గుర్తుపెట్టుకో. కష్టపడే దాంట్లోనే ఉంటుంది గౌరవం, మోసం చేసే దాంట్లో పతనం ఉంటుంది. నిజాయితీగా ఉన్నంత వరకు ఒకరి ముందు నటించాల్సిన అవసరం లేదు. బలం ఉపయోగించి ఎదుటి గెలవడం చాలా సులభం, కానీ గుణం ఉపయోగించి ఎదుటివారిని మనసును గెలుచుకోవడం ఇంకా కష్టం. తల్లి, డబ్బుతో పొందగలిగేది ఏది శాశ్వతం కాదు. కానీ మనసుతో పంచే స్నేహం, ప్రేమ, ఆప్యాయతలు ఎప్పటికీ శాశ్వతమైనవని గుర్తుపెట్టుకో. స్నేహపూర్వమైనవని గుర్తుపెట్టుకో. నీ చుట్టూ అలాంటి వారు ఉంటే కనుక అలాంటి వారిని ఆత్మీయులుగా భావించి వదులుకోకుండా కాపాడుకో. అలాంటి ప్రేమ నీకు ఎంతో గౌరవపూర్వకంగా మర్యాదలు తెచ్చిపెడుతుంది.
ఈరోజు నా మీద నమ్మకంతో ఒక పదకొండు నెంబర్ని నువ్వు తాకావు. ఎందుకు తాకావు అంటే, ఎందుకంటే నీ సాయి నీకు ఏది అడిగినా తక్షణమే తీరుస్తాడన్న నమ్మకంతో నువ్వు నా బిడ్డవి కాబట్టి, ఈ సాయి చెప్పినట్లుగా నువ్వు నడుచుకుంటావు కాబట్టి, ఈ సాయి ఏది చెప్తే అదే నీ జీవితంలో జరుగుతుంది కాబట్టి కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. తల పొగురుతో తిరిగిన వాడికి తల దించుకునేలా చేస్తుంది కదూ ఈ కాలం. తలం దించుకొని బ్రతికిన వాడిని ధైర్యంగా బ్రతికేలా చేస్తుంది. నవ్విన వాడిని ఏడ్చిన ఏడ్పిస్తుంది, ఏడ్చిన వాడిని నవ్వేలా చేస్తుంది కాలం. కాలం చేతిలో అందరం కీలుబొమ్మల్లాగా ఉండాల్సిందే. ఈ రోజుల్లో బంధం అనేది తామరాకు మీద నీటి బిందువు లాంటిది కదా. మనం సంతోషంగా ఉండాలి అని అనుకుంటే మాత్రం దాన్ని ఒకటే దారి. ఒకరి గురించి మాట్లాడకుండా, ఒకరి గురించి అనుకోకుండా, ఆలోచించకుండా ఉంటే చాలు, అదే మన నీ జీవితం సంతోషమయం చేస్తుంది. ఆశపడి బాధపడడం కంటే ఏమీ ఆశించకుండా ప్రశాంతంగా ఉంటే దానికి మించిన ఆనందం ఇంకొకటి ఉండదని గుర్తుపెట్టుకో. ఏదైనా సరే ఈ బాబాను ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఈ బాబా చేసేటువంటి లీలలు, ఈ బాబా చూపించేటువంటి చమత్కారాలు, నేను ఎప్పుడు కూడా నిన్ను మంచి దారిలో నడిపించడానికే నేను ఎప్పుడు కూడా నిన్ను కాపాడుకుంటూ వస్తాను. నీ జీవితంలో ఆనందాన్ని తీసుకొని వస్తుంది. రేపటి రోజున నువ్వు ఒక శుభవార్తను కూడా తప్పకుండా వినబోతున్నావు. ఈ బాబా చెప్పే సూక్తులు నువ్వు అర్థం చేసుకొని నీ జీవన శైలిని మార్చుకోవాలి. ఎవరికైనా ఓపిక అనేది కొన్నాళ్లే ఉంటుంది. సహిస్తున్నావు కదూ అని పదే పదే నిన్ను అలాగే చూస్తే ఆ ఓపిక నశిస్తుంది. అది అర్థం కాక కొంతమంది చేసిన తప్పే మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు. ఒక్కసారి వారికి మనసు విరిగి దూరం పెట్టడం మొదలు పెడితే ఎన్ని ప్రయత్నాలు చేసినా మళ్ళీ దగ్గర అవ్వడం కష్టం. ఉన్నప్పుడే మనిషి విలువ, ఆ మనసు విలువ తెలుసుకోవాలి. కాబట్టి ఈరోజు నా బిడ్డ అలాంటి తప్పు చేయకూడదని నీకు ఈ మాటలు చెప్తున్నాను. ఎక్కడైనా ఏ బంధంలోనైనా నీకు అలా అలసట అనిపించి ఎవరైనా నిన్ను నొప్పించి బాధ పెట్టిన వారు ఉంటే తక్షణమే అలాంటి వారిని దూరం చేసుకో. ఎందుకంటే వారి మనస్తత్వం, వారి స్వభావం అలా ఉంటుంది కాబట్టి. నిన్ను ఎవరైతే బాధపెట్టి అవమానించారో వారందరికీ నువ్వు దూరంగా ఉండు. నీ గెలుపే వారికి సమాధానం, నీ విజయమే వారికి ఒక గుణపాఠం. నువ్వు వారిని చూసి భయపడుతూ ఏడుస్తూ ఇంకాస్త కూర్చుంటే నిన్ను వారు ఆ విధంగానే ఇంకా ఏడిపించాలనే ప్రయత్నం చేస్తారు. మనం కష్టాల్లో ఉన్నప్పుడు మన కంట పడకుండా తిరిగేవారు కొందరుంటారు. మనకి అదృష్టం వరించినప్పుడు మన కంట పడాలని తాపత్రయపడేవారు కూడా కొందరుంటారు. కాబట్టి నువ్వు ఎటువంటి దిగులు చెందకుండా ఈ బాబా చెప్పినటువంటి మార్గంలో తప్పకుండా నడుచుకొని పదకొండవ నెంబర్ తాకిన వారి కోసం బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని ఈరోజు మన ముందుకైతే తీసుకొచ్చారండి. నిజంగా బాబాగారు ఎవరిని ఉద్దేశించి ఈ సందేశాలు పంపారో తెలియదు, కానీ చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం ఈరోజు మనకు బాబాగారు అయితే తెలియపరిచారు కదండి. మనకు సాయి ఎప్పుడు తోడుగా ఉంటారనమాట. అంటే సాయిబాబా ఎప్పుడు ఇలా చెప్పారు, నన్ను నమ్మిన భక్తుడిని నేను ఎప్పుడు కూడా వదిలిపెట్టను. మీరు అడిగిన కోరిక నెరవేరకపోయినా సాయిబాబా మౌనంగా ఉన్నట్లు మీకు అనిపించినా ఆ మౌనం వెనుక ఒక గొప్ప ఆశీర్వాదం దాగి ఉంటుంది అని బాబాగారు చెప్తూ ఉంటారు. ఆ ఒక్క నామస్మరణ అంటే సాయిరామ్ అనే నామస్మరణ మీ మనసుకు శాంతినిస్తుంది, మీ ఆలోచన మీ ఆలోచనకు దారినిస్తుంది. నిజమైన నమ్మకం మాత్రమే కోరుకుంటారు కదా అందరూ. మీరు ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా మన బాబాను హృదయంలో పెట్టుకొని నిజంగా నమ్మితే చాలండి, బాబానే కూడా మనల్ని అంతా చూసుకుంటారనమాట. మీ జీవితంలో మార్పు తప్పకుండా వస్తుంది. ఈ వీడియో మీ వరకు వచ్చిందంటేనే ఇది యాదృచ్ఛికం కాదు. ఇది Sai Pilupu ఛానల్ వల్ల మీకు మీ జీవితంలో ఒక సందేశం రూపంలో బాబా ఇచ్చారని తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో నచ్చితే ఇంకొంతమందికి తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.